Hi friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో స్పెషల్ ఏంటంటే, మా వదిన వాళ్ళ స్కూల్లో గెట్ టుగెదర్ పార్టీ ఉంది. పార్టీకి సంబంధించిన క్లిప్స్ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. Let's get into the video. మా వదిన చాలా కాలం తరువాత చిన్ననాటి స్కూల్కి వెళ్ళడంతో చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన ఫ్రెండ్స్ అందరినీ ఎప్పుడెప్పుడు చూస్తానా అని ఎర్లీ మార్నింగే స్కూల్కి వెళ్ళారు. ఈ గెట్ టుగెదర్ 18 ఇయర్స్ తర్వాత జరిగింది. 2005-6లో 10th class చదివిన స్టూడెంట్స్ అందరూ కలవడం జరిగింది. వాళ్ళందరూ మాకు సూపర్ సీనియర్స్. మాకు అని ఎందుకు అంటున్నానంటే, మా వారు నేను చదివింది కూడా అదే స్కూల్. మా స్కూల్ నేమ్ శ్రీ సరస్వతి విద్యాలయం. అందుకే మా వదినతో పాటు మేము కూడా చాలా ఎగ్జైట్మెంట్ అవుతున్నాం. మాకు చదువు చెప్పిన గురువుల్ని మేము కూడా ఈ వీడియో ద్వారా చూస్తున్నందుకు సంతోషిస్తున్నాం. ఈ కార్యక్రమం ఎలా జరిగిందంటే, పూజ్యులు గురువులు అయిన ప్రిన్సిపల్ గారిచే మొదటి స్పీచ్ ప్రారంభమైంది. గురువులందరూ విద్యార్థులతో గడిపిన తమ పూర్వ అనుభవాలను, విద్యార్థులు చేసిన అల్లరి పనులు, తప్పిదాలు గుర్తు చేసుకొని విద్యార్థులతో పంచుకున్నారు. అలాగే విద్యార్థులు కూడా తమ స్నేహితులతో గడిపిన అనుభవాలను మరియు గురువులతో ఉన్న అనుబంధాలను మరియు వారు సాధించిన లక్ష్యాలను వ్యక్తపరిచారు. గురు శిష్యుల స్పీచ్ ముగించిన తరువాత గురువులందరికీ ఘనంగా సన్మాన కార్యక్రమం చేసి పూర్వ విద్యార్థుల జ్ఞాపకార్థంగా ప్రతి ఒక్క గురువుకి గిఫ్ట్ ప్రజెంట్ చేశారు. సన్మాన కార్యక్రమం అయిన అనంతరం అందరూ కలిసి భోజనం చేశారు. కాసేపు అందరూ కాలక్షేపంగా మాట్లాడు ఫైనల్ గా విద్యార్థులకు గురువులకు గుర్తుండేలా అందరూ కలిసి ఒక గ్రూప్ ఫోటో తీయించుకున్నారు. సరదాగా కాసేపు డాన్సులు వేసుకున్నారు. ఈ వీడియో ఇంతటితో పూర్తయింది. మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలంటే please do like, share and subscribe my channel. Don't forget to click the bell icon. Thanks for watching. See you next vlog. Bye bye.